సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సర్భం సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే మొఘలులకు వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి కృషి చేసి, రాజ్యాధికారం రావాలంటే కేవలం పోరాటాల ద్వారానే వస్తుందని చెప్పేసి యుద్ధం చేసి గోల్కొండ కోటను కైవసం చేసుకొని అందరికీ ఆదర్శంగా నిలిచారు. వారి చరిత్రను గత పాలకులు మనకు తెలియకుండా తొక్కేసి మనకు తెలియకుండా చేశారు. ఈ మధ్యన కొన్ని సంవత్సరాలుగా సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, వివిధ మాధ్యమాల ద్వారా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క చరిత్రను చాలామందికి తెలిసే విధంగా జరిగింది. అదేవిధంగా ఈ యొక్క చరిత్రను అందరి పాఠ్యాంశాలలో చేర్చి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జన్మదినాన్ని రాష్ట్ర పండుగగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని, అదేవిధంగా ఈసీఎల్ చౌరస్తాలో కూడా మనందరం సహకారంతో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క విగ్రహాన్ని త్వరలో ఏర్పాటు చేసుకుందామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.